హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని ఉన్నారని తలస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధులైన దేవుని యొక్క సన్నిధిలో మనమందరము ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవాలి. ఒకరి యోగక్షేమములు ఒకరు తెలుసుకోవాలి. మెటుకు అందరము కలిసి ఏక మనస్సు కలిగి ప్రభుని ఆరాధించాలి. పిల్లలు, ఉదయకాలమే దేవుని సన్నిధిని మీరందరూ కూడా దర్శించారని చెప్పి నమ్ముచూ ఉన్నాను. ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడేటట్టుగా మనమే కారణం అవుదాము. ప్రియులారా, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనం ఈ రీతిగా ఉంది. నేను వారికి ఆనందమును కలుగు చేతును గనుక సంతోషించెదరు. Jeremiah 31:13, I will give them comfort and joy instead of sorrow. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా ప్రియులారా. అవునండి, ఇది ఇశ్రాయేలు ప్రజలకు ప్రభు ఇస్తున్న వాగ్దానం. శత్రువు చేతికి తానే అప్పగించాడు. వారు క్రమపరచబడి తప్పుదిద్దుకుని దిద్దుబాటు చేసుకుని మరలా తిరిగి ప్రభు సన్నిధానానికి వచ్చేలాగున మరి వారిని శత్రువుల చేతికి అప్పగించినప్పటికీ కూడా ప్రియులారా, వారి యోగక్షేమాలు చూస్తూనే ఉన్నారు, వారు మొర వింటూనే ఉన్నాడండి. నేను మీకు ఆనందాన్ని కలుగ చేస్తాను, దాన్ని బట్టి మీరు సంతోషిస్తారని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తారు. మిమ్మల్ని ఆ శత్రువుల చేతిలోంచి విడిపించేవాడను నేనే, కాబట్టి మీరేమీ భయపడవద్దు అని చెప్పి అనేక మార్లు ప్రభు వారికి వాగ్దానం చేశాడు. పిల్లరా, మనం ఇదే అధ్యాయంలో 3వ వచనంలో చూస్తే ఆయన శాశ్వతమైన ప్రేమ వారి పట్ల చూపిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. నిజమే, దేవుడు మనల్ని పిలుచుకున్నాడు, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమ ఎలాంటిదంటే శాశ్వతమైన ప్రేమ అండి పిల్లరా. ఎవరు కూడా ఆయనలాగా ప్రేమించేవారు లేరు. మనలను మనుషులు ప్రేమిస్తాము అంటారు కానీ సంపూర్ణంగా ప్రేమించలేరు. కానీ నేనా ప్రభు అలాంటి వారు కాదు, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు ప్రియులారా. అందుకే మనకి ఆనందం కలుగ చేస్తానంటూ ఉన్నాడు. మనం ఆనందిస్తే మనల్ని బట్టి ప్రభు ఆనందిస్తాడండి. మనం విచారంగా ఉంటే ఆయన చూస్తూ ఉండలేరండి. అందుకే మన దుఃఖానికి ప్రతిగా ఆయన మరి పూదండను మనకు అనుగ్రహిస్తారండి ప్రియులారా. మన నోటి నిండా నవ్వు ఉంచుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ రోజున మరి ఏ దుఃఖంలో ఉన్నావు, ఏ శత్రువు నిన్ను తరుముతూ ఉన్నాడు, ఎలాంటి దిక్కులేని పరిస్థితుల్లో నీవు ఉన్నావు, ఒక్కసారి ప్రభుతో మనము గడిపినట్లయితే, ప్రభుతో మనం మన విషయాలన్నీ కూడా చెప్పుకున్నట్లయితే ప్రియులారా, మన దుఃఖమును నాట్యంగా మార్చే దేవుడు, మన నిందకు పూదండలు అనుగ్రహించే దేవుడు, పిల్లల మనల్ని సంతోషభరితులుగా చేసే దేవుడు నీ నా ప్రభు అని చెప్పి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఆయన మనకి ఆనందాన్ని కలుగు చేస్తారు. అది ఆనందాన్ని కలుగు చేసిన దాన్ని బట్టి మనం ప్రభువుని బట్టి సంతోషించగలుగుతాం. కాబట్టి ఈ రోజున ప్రభు మనకి ఇస్తున్న గొప్ప వాగ్దానాన్ని మనము స్వీకరించుదాం. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే ప్రభు పాదాలు చెంతకురా, ఆయన ఇచ్చిన దివ్యమైన వాక్కును స్వీకరించు, ఆశీర్వదించబడు. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను మరియు నీ కుటుంబాన్ని, మరి ఎవరైతే బాధలు, హింసలో, కరువులో, ఖడ్గంలో ఉన్నారో, మరి ఎలాంటి మరి హీనమైన స్థితిలో, దీన స్థితిలో ఉండి బాధపడుతున్నారో వారందరికీ కూడా ఈ వాగ్దానం సొంతం చేసుకోవటానికి ప్రభు కృప చూపి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ప్రియులారా, దినవృత్తాంతంలో మొదటి గ్రంథంలో 17వ అధ్యాయం 10వ వచనం ఈ రీతిగా ఉంది. నీ పగవారందరినీ నేను అణచివేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా. మరి ప్రభు చెప్తూ ఉన్నారు, నీకు ఆనందాన్ని కలుగు చేస్తాను, నువ్వు సంతోషిస్తావని, నీ పగవారందరినీ కూడా అణచివేస్తానని చెప్పి మరొకసారి ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేనిని బట్టి మీరు చింతించవద్దు, మీ చింత యావత్తు ప్రభు వేయండి. మరి నూతన సంవత్సరం నూతనమైన దీవెనలు మీరు పొందుకోనండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా నీకు వందనాలు. ప్రభా, మా బిడ్డల పక్షంగా నువ్వు వ్యాజ్యమాడుతూ ఉన్నావు. నువ్వు ఎంత ప్రేమ చూపిస్తున్నావు అంటే శాశ్వతమైన ప్రేమతో నువ్వు ప్రేమిస్తున్నావు ప్రభా. ఆయన మేము ఆనందంగా ఉంటే నువ్వు చూస్తూ ఉండే దేవుడు ప్రభా. మాకు ఆనందాన్ని అనుగ్రహించి మా సంతోషాన్ని ప్రభా నాయన తండ్రి మీరు చూసే దేవుడుగా ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము విచారాలతో ఉంటాం, మీకు ఇష్టం కాదు ప్రభా. అందుకే నీకు స్తోత్రాలు. నీకు ఎంత ప్రేమ చూపిస్తున్నావో ప్రభా, అందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన దీని దీవెనలన్నీ మీరు అనుగ్రహించండి ప్రభా. మా బిడ్డలతో మీ సన్నిధి ఉంచండి నాయన. నాయన తండ్రి నీకు వందనాలు. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. అటు ఇటు వెళ్చినప్పుడు యేసు నామములో మీ బిడ్డలకు భద్రత కలుగును గాక తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించి బాధపరచమని వేడుకుంటున్నాను. నీ కార్యములు బిడ్డల పట్ల జరిగించండి. హాస్పిటలైజ్డ్ వారిని లేవనెత్తండి ప్రభు. విద్యార్థులని చేతులకు అప్పగిస్తున్నాను. వ్యసనాలతో బాధపడుతున్న వారికి విడుదల దయచే, దురాత్మల చేత పీడింపబడుతున్న వారికి యేసు నామములో విడుదల కలుగును గాక తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. పరిశుద్ధాత్మ దేవుడ, దేశాల్లో నెమ్మది దయచేయండి ప్రభా. ప్రమాదాల నుంచి ప్రజలను తప్పించండి నాయన. నాయన తండ్రి, ఓ మీరు త్వరగా వస్తున్నారు ప్రభా. ఇలాంటి దుర్భరమైన పరిస్థితులలో దినాలలో మేము ఉంటున్నప్పుడు ప్రభా, ఆయన ఎలాగ నీ సన్నిధిలో నడుచుకోవాలంటే దైవికమైన ఆత్మచేత బిడ్డలను నడిపించి కృప చూపించమని ప్రభా. మీ మహిమగల హస్తాలకు మా బిడ్డలందరినీ సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం ఎల్లరికూ సదా తోడై ఉండును గాక.
Amen, amen. Have a great day. God bless you all.